అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేసి అనుకోకుండా అనూహ్యంగా హీరో అయ్యి కెరియర్ని ఓ పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాడు హీరో నాని. సహజమైన నటనతో నేచురల్ స్టార్ అన్న బిరుదును కూడా సంపాదించుకున్నాడు నాని. tollywood లో స్వతహాగా ఎదిగిన హీరోలలో నేచురల్ స్టార్ నాని ఒకరు. మన పక్కింటి కుర్రాడిలా, మన ఇంట్లో మామలా, బ్యాచిలర్ బాబాయిలా ఉంటాడు నాని. అంతేకాదు లేడీస్లో కూడా నాని క్రేజ్ అంతా ఇంతా కాదు. అష్టాచమ్మా సినిమాతో హీరోగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. వరుసగా ఫ్యామిలీ మూవీస్ చేస్తూ వచ్చాడు. అయితే ఒక దశలో నాని మొన్నటి వరకు తన నటన, క్యారెక్టరైజేషన్లో షేడ్స్ని కూడా చూపించి మెప్పించాడు. దసరా లాంటి సినిమాతో నానిలో మాస్ యాంగిల్ కూడా ఉందని నిరూపించుకున్నాడు. ఇలా ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కు, ఆడియన్స్కు బోర్ కొట్టకుండా అద్భుతాలు చేస్తున్నాడు ఈ యంగ్ హీరో నాని. తెలుగు సినిమాల్లో నటిస్తున్న నానికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన నటించిన ఈగ, నేను లోకల్, నిన్ను కోరి, దసరా, శ్యామ్ సింగరాయ్ వంటి సినిమాలు నానికి మంచి పేరును తెచ్చిపెట్టాయి. నేచురల్ యాక్టింగ్తో పాటు హ్యాండ్సమ్గా ఉండే నానికి లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇక తన సోషల్ మీడియా ఫ్రెండ్ అంజనాను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నేచురల్ స్టార్ నాని. నాని, అంజనా దంపతులకు ఓ కొడుకు ఉండగా అతని పేరు అర్జున్. ఇప్పుడు తన తనయుడి ఫోటోలను షేర్ చేశాడు నాని. చిన్నతనంలో కాస్త ఎక్కువగా సోషల్ మీడియాలో వీరు కనిపించేవారు. అయితే ఈ మధ్య నాని తనయుడు ఎక్కువగా కనిపించడం లేదు. కాగా సడన్గా నెట్టింట నాని కొడుకు ఫోటోలు హల్చల్ చేస్తున్నాయి. అప్పుడే అర్జున్ అంత పెద్దవాడయ్యాడా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక నాని తన కెరియర్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాడు. గతంలో వరుస ఫెయిల్యూర్స్ చూసిన నాని ఈ మధ్య మంచి కథలను సెలెక్ట్ చేసుకుంటున్నాడు. దసరా హిట్ తర్వాత హాయ్ నాన్నతో మరో హిట్ని అందుకున్నాడు నాని. ఇక ఇప్పుడు వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం సినిమాలో చేస్తున్నాడు. సేఫ్ జోన్లో ఉంటూ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూ మిడిల్ క్లాస్ హీరో అనిపించుకున్నాడు నాని. అసిస్టెంట్ డైరెక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేసి అనుకోకుండా అనూహ్యంగా హీరో అయ్యి కెరియర్ని ఓ పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుంటూ వస్తున్నాడు హీరో నాని. సహజమైన నటనతో నేచురల్ స్టార్ అన్న బిరుదును కూడా సంపాదించుకున్నాడు నాని. tollywood లో స్వతహాగా ఎదిగిన హీరోలలో నేచురల్ స్టార్ నాని ఒకరు. మన పక్కింటి కుర్రాడిలా, మన ఇంట్లో మామలా, బ్యాచిలర్ బాబాయిలా ఉంటాడు నాని. అంతేకాదు లేడీస్లో కూడా నాని క్రేజ్ అంతా ఇంతా కాదు. అష్టాచమ్మా సినిమాతో హీరోగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు. వరుసగా ఫ్యామిలీ మూవీస్ చేస్తూ వచ్చాడు. అయితే ఒక దశలో నాని మొన్నటి వరకు తన నటన, క్యారెక్టరైజేషన్లో షేడ్స్ని కూడా చూపించి మెప్పించాడు. దసరా లాంటి సినిమాతో నానిలో మాస్ యాంగిల్ కూడా ఉందని నిరూపించుకున్నాడు. ఇలా ఎప్పటికప్పుడు ఫ్యాన్స్కు, ఆడియన్స్కు బోర్ కొట్టకుండా అద్భుతాలు చేస్తున్నాడు ఈ యంగ్ హీరో నాని. తెలుగు సినిమాల్లో నటిస్తున్న నానికి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన నటించిన ఈగ, నేను లోకల్, నిన్ను కోరి, దసరా, శ్యామ్ సింగ రాయ్ వంటి సినిమాలు నానికి మంచి పేరును తెచ్చిపెట్టాయి. నేచురల్ యాక్టింగ్తో పాటు హ్యాండ్సమ్గా ఉండే నానికి లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ఇక తన సోషల్ మీడియా ఫ్రెండ్ అంజనాను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నేచురల్ స్టార్ నాని. నాని, అంజనా దంపతులకు ఓ కొడుకు ఉండగా అతని పేరు అర్జున్. ఇప్పుడు తన తనయుడి ఫోటోలను షేర్ చేశాడు నాని. చిన్నతనంలో కాస్త ఎక్కువగా సోషల్ మీడియాలో వీరు కనిపించేవారు. అయితే ఈ మధ్య నాని తనయుడు ఎక్కువగా కనిపించడం లేదు. కాగా సడన్గా నెట్టింట నాని కొడుకు ఫోటోలు హల్చల్ చేస్తున్నాయి. అప్పుడే అర్జున్ అంత పెద్దవాడయ్యాడా అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. ఇక నాని తన కెరియర్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాడు. గతంలో వరుస ఫెయిల్యూర్స్ చూసిన నాని ఈ మధ్య మంచి కథలను సెలెక్ట్ చేసుకుంటున్నాడు. దసరా హిట్ తర్వాత హాయ్ నాన్నతో మరో హిట్ని అందుకున్నాడు నాని. ఇక ఇప్పుడు వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం సినిమాలో చేస్తున్నాడు. సేఫ్ జోన్లో ఉంటూ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేస్తూ మిడిల్ క్లాస్ హీరో అనిపించుకున్నాడు నాని.